రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అమలు చేస్తోందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తీవ్రంగా విమర్శించారు. గుంటూరులోని కొత్తపేట సిపిఐ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతుల సమస్యలను అర్థం చేసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పారు. ప్రతి రైతులతో పాటు ఏ పంట పండించే రైతైనా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అప్పులు చేసి పంటలు వేసి ఎరువులు, పురుగు మందులు ఖర్చులు భరిస్తూ చివరకు పంట చేతికొచ్చిన సమయంలో గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్నారని చెప్పారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఆశ్రయించినా సరైన స్పందన లేకపోవడం దురదృష్టకరమని అన్నారు.
తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అన్నం పెట్టే రైతన్న ఆత్మహత్యల పాలవుతూ ఉన్నాడు. దీని మీద అనేక సార్లు రిప్రజెంటేషన్లు, ఆందోళనలు నిర్వహించిన చెవిటి వారి ముందు శంఖం ఊదినట్టు, దున్నపోతు మీద వాన కురిసినట్టు ఉంది తప్ప రైతు గోడు పట్టించుకునే స్థితిలో ఎన్డీఏ ప్రభుత్వం లేకపోవటం దారుణమైనటువంటి విషయం. ఇవాళ ముందే కౌలు కట్టి ఆ తర్వాత పంట వేయటానికి అప్పు చేసి పంట పెరగటానికి కావలసినటువంటి ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా పెట్టుబడిగా పెట్టి తీరా పంట చేతికి వచ్చినాక పూర్తి స్థాయిలో రైతు నష్టపోయే పద్ధతుల్లో ఉన్న దశలో ప్రభుత్వానికి మొరబెట్టుకుంటే ప్రభుత్వం ఆలకించేటటువంటి స్థితిలో ఉండట్లేదు. ఇవాళ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు, లేదా ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సందర్భంలో ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఎంతో కొంత ఆదుకునే దశ కనపడతా ఉంది. కానీ అన్నం పెట్టే రైతన్న ఆక్రందనలు విని కనీసం వాళ్ళకి గిట్టుబాటు ధర ఇద్దామనేటటువంటి వైపున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేకపోవడం దారుణమైనటువంటి విషయం. దీనిపైన ఇప్పటికే సిపిఐగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మార్కెట్ యార్డుల దగ్గర, కలెక్టర్ కార్యాలయాల దగ్గర, గుంటూరులో సిసిఐ కార్యాలయం దగ్గర రకరకాల రూపాల్లో విభిన్న పద్ధతుల్లో ఆందోళన కార్యక్రమాలు సిపిఐ ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరిగింది. అయినప్పటికీ కనీసమైనటువంటి స్పందన ప్రభుత్వానికి లేకపోవడం ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. రైతులు దేశానికి వెన్నెముకని ఎన్నికల ముందు చెప్పారు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తామని చంద్రబాబు నాయుడు పదే పదే మీటింగుల్లో చెప్పడం జరిగింది. తీరా ఇవాళ వచ్చేటప్పటికే రైతు పూర్తి స్థాయిలో నష్టపోయి కుమిలిపోతుంటే ఆదుకుందాం అనేటటువంటి కనీస ఆలోచన లేని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు, రైతులు అందరూ కూడా తిరగబడి హక్కుల్ని సాధించుకోవడానికి, రైతన్నని నిలబెట్టడానికి అందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలని సిపిఐ రాష్ట్ర సమితి తరఫున పిలుపునిస్తా ఉన్నాం.